కొత్తవరం మోటార్ గారు. ఈ రోజైతే మాత్రం మీకు ఒక మంచి టెంపుల్స్ అయితే చూపించడానికి రెడీ అయ్యాను. అది శ్రీశైలంలో ఉన్నటువంటి మారెడ్డి మల్లమ్మ గారి టెంపుల్. ఇది మారెడ్డి మల్లమ్మ గారు సంతోషం వచ్చినా కష్టం వచ్చినా కళ్ళంటి నీళ్ళు కారుతాయి. ఆవిడ శివుడి భక్తురాలు, పరమ భక్తురాలు. శివునికి ఆవిడ విభూతి తయారు చేసినటువంటి ప్లేసులన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. అవన్నీ కూడా నేను షూట్ చేశాను. అవన్నీ కూడా నా ఛానల్లో ముందు పెడుతున్నాను. నా ఛానల్ మాత్రం తప్పకుండా మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ మాత్రం తప్పకుండా షేర్ చేయండి. మల్లమ్మ గారి నివసించినటువంటి ప్లేసులన్నీ కూడా షూట్ చేశాను, అవన్నీ కూడా మీకు పెట్టాను. తర్వాత విశ్వామిత్రులు వారు నివసించినటువంటి ప్లేస్ ఇది. ఈ ప్లేస్ అంతా కూడా అదే. ఇక్కడ శివాలయం కూడా ఉంది. విశ్వామిత్రులు గారు ఈ ప్లేస్లోనే ఉండేవారు. ఈ పక్కనే నెయ్యి కూడా ఉంది. మనం కొంచెం ఎదరికి వెళ్ళినట్టయితే విశ్వామిత్రులు వారు తపస్సు చేసినటువంటి గుహలు కూడా ఉన్నాయి రెండు. అవి కూడా మీకు షూట్ చేశాను. కొంచెం లోపల కూడా వెళ్ళి మీకు చూపించాను. ఇదంతా కూడా చాలా పవిత్రమైన ప్లేసులు ఇవి. ఇటువంటి పవిత్రమైన ప్లేసులు మీరు తప్పకుండా సందర్శించండి. చాలా అంటే చాలా మంచి మంచి ప్లేసులు ఇవి. ఎప్పుడో పూర్వకాలం జరిగినటువంటి ప్లేసులు. అప్పుడు తాలూకు ఇక్కడ గుర్తులు కూడా అవశేషాలు ఇక్కడ చాలా కనిపిస్తున్నాయి. ఇవన్నీ కూడా మీరు చూడండి, చూసి ఆనందించండి. Thank you. Mallamma ఆలయం అంట బాయ్, మల్లమ్మ ఆలయం. అరే చెప్పులు తీసేయాలి ఇక్కడ. మల్లమ్మ ఆలయం దగ్గరికి అయితే ఇప్పుడు మనం వెళ్తున్నాం. చూద్దాం లోపల ఎలా ఉందో ఏంటన్నది.
అయ్యా పరిమళ విభూతి తయారు చేసే స్థలం అంట. అదిగో విభూతి విభూతి అది కూడా చూడాలి.
విభూతి తయారు చేసి దగ్గరికి అయితే మనల్ని వెళ్ళలేరు. ఇంకా పులి కూడా ఇక్కడ పడుకొని చూసారా, పులే
సరే చూడడానికి అవుతుంది. ఎల్లమ్మ తల్లి,
మల్లమ్మ.
మల్లమ్మ తల్లి. ఏయ్
ఓం నమ శివాయ, ఓం నమో నారాయణ.
టెంపుల్ అయితే మాత్రం చాలా పెద్ద టెంపుల్ ఉంది. బొమ్మలు అన్నీ చాలా బాగున్నాయి, కానీ క్లీనింగ్ అది మాత్రం లేదు. గాజుల మల్లమ్మ టెంపుల్. దీని పక్కనే విభూతి తయారు చేసి స్వామివారి పరిమళ విభూతి తయారు చేసే స్థలం అది కూడా ఉంది, మీరు చూడొచ్చు. మనం కొంచెం ఎవరికి వెళ్ళినట్టయితే బాగుందిరా గుడి.
మూడు సంవత్సరం.
గాజుల మల్లమ్మ గారి టెంపుల్ ఉంది ఇక్కడ. మల్లమ్మ గారి సంతోషం వచ్చినా కళ్ళంటి నీళ్ళు వస్తాయంట, బాధ వచ్చినా కళ్ళంటి నీళ్ళు వస్తాయంట. అదే ఈ గుడి. ఆ లోపల ఇప్పటికీ అలాగే ఉంది, ఫొటోస్ తీయలేదు, మీకు చూపిస్తారనుకున్నాను, కానీ చాలా బాగుంది. ఇప్పటికీ వాటర్ అలా వస్తూనే ఉంది ఒక రాయి నుంచి. అదే తీర్థం కింద కూడా ఇస్తున్నారు ఇక్కడ. మీరు కానీ వచ్చినట్టయితే ఈ టెంపుల్ మాత్రం తప్పకుండా విజిట్ చేయండి, చాలా మంచి temple. Thank you, thank you friends. అక్కడ మహా టెంపుల్ ఉంది, చాలామంది దర్శించుకున్నారు. కానీ లోపల గాజుల మల్లమ్మ గారి విగ్రహం అది మాత్రం ఫొటోస్ తీయలేదు. చింత చెట్టు మొత్తం టెంపుల్ అంతగా బయట నుంచి చూద్దాం, అది మీకు చూపిస్తాను ఇప్పుడు చూడండి. ఇది మొత్తం టెంపుల్, అది గర్భగుడి చూసారు కదా, చాలా పెద్దది ఉంది టెంపుల్ అయితే మాత్రం. మీరు వస్తే తప్పకుండా విజిట్ చేయండి. ఈ పక్కనే కొద్దిగా శివాలయం కూడా ఉంది, శంకరమఠం, శ్రీ పామారెడ్డి మల్లమ్మ తపస్సు చేసే స్థలం. ఈ స్థలంలోనే శుద్ధమైన ఆవు పేడతో తయారు చేసిన విభూతిని పూర్వంలో హేమారెడ్డి మల్ల గారు ఆవు పేడతో విభూతి తయారు చేసి ధరించిన స్థలం. చాలా పవిత్రమైన ప్లేస్ ఇది. శ్రీ రాజా శంకరమఠం, శ్రీ హేమారెడ్డి మల్లమ్మ తపస్సు చేసిన స్థలం. ఈ స్థలంలో శుద్ధమైన ఆవు పేడతో తయారు చేసిన విభూతిని విభూతి లభించను. పూర్వం హేమారెడ్డి మల్లమ్మ గారు ఆవు పేడతో విభూతి తయారు చేసిన చేసి ధరించిన స్థలం. ఈవిడే హేమారెడ్డి మల్లమ్మ. ఈ నుయ్యి కూడా అప్పటి నుంచి ఉండేదండి అది.
ఈ నూతిలో నీరు తీసి అభిషేకం వాడతారండి.
రోలు రోకలుంది అమ్మవారు.
హేమారెడ్డి మల్లమ్మ గారు శివుని భక్తురాలు.
మొక్కుకోండి అన్న, ఏదన్నా అవుతుంది, మంచిగా నిలబడుతుంది రోకలి. నేను అనుకోని ఐదు సార్లు మొక్కినా.
మనసులో అనుకున్న కోరికలు మనసులో అనుకున్న కోరికలు జరుగుతాయంట. అది కరెక్ట్గా నిలబడితే అది ఒక నాకు నమ్మకం. పోతాంటారు. ఈవిడ శివుని భక్తురాలు మల్లమ్మ గారు.
మల్లెపూలు ఏడే.
తెలుసు కదా నీకు, విశ్వామిత్ర మిత్రుల వారి మఠం ఇది. చూసారు ఇక్కడ గొయ్య, అప్పుడు పూర్వకాలం ఉపయోగించినటువంటి గొయ్యి ఇది. అది మీరు చూడొచ్చు ఇక్కడ. ఇప్పుడైతే మాత్రం డైరెక్ట్గా ఇది విశ్వామిత్ర స్వామి గారి మఠం ఉంది. ఇది లోపల గుహ ఉంది. ఇటు సైడ్ అయితే భీముని పాదం, గోగర్భం అవన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు చూపిస్తాను. చాలా అంటే చాలా పురాతనమైనటువంటి ప్లేస్ అండి ఇది. విశ్వామిత్రులు గారు మిత్రులు గారు తపస్సు చేసినటువంటి ప్లేస్ ఇది. అప్పుడు ఉపయోగించినటువంటి ఈ పాకలు అన్నీ కూడా అదే, అవన్నీ కూడా మీరు చూడొచ్చు. లోపల అయితే తాళం వేసి ఉంది, కానీ అప్పట్లో ఉపయోగించినటువంటి అంతా కూడా క్లోజ్లో ఉంది. మనం అటు సైడ్కి వెళ్ళి చూద్దాం. లోపల కొంచెం వెలుతురు వస్తుంది. ఈ రాళ్ళన్నీ కూడా అప్పుడు ఉపయోగించినవే. విశ్వామిత్రుల వారు ఇక్కడే తపస్సు చేసుకునేవారు. ఆ విజువల్స్ అన్నీ కూడా చూడొచ్చు మీరు. ఇది అప్పుడు గుడి చాలా పురాతనమైనటువంటి టెంపుల్. చూసారు కదా, లోపలంతా కూడా అసలు క్లీనింగ్ లేదు, అలాగే వదిలేశారు. కానీ ఎంత పురాతనమైనటువంటి ఆలయం ఎలా వదిలేయడం అయితే మాత్రం అస్సలు బాగాలేదు. చాలా అంటే చాలా బాగుంది. చాలా పురాతనమైనటువంటి ప్లేస్ ఇది. ఇక్కడ ఒక గుహ కూడా ఉంది, విశ్వామిత్రుల వారు తపస్సు చేసినటువంటి గుహ. అది అక్కడికి వెళ్దాం, అది కూడా చూద్దాం. చూసారు కదా, ఇప్పుడు పూర్వకాలంలో ఉపయోగించినటువంటి ఈ నుయ్యులు ఇవన్నీ కూడా మీరు చూడొచ్చు. టెంపుల్ కూడా చాలా పురాతనమైనది ఇది. చూసారు కదా ఎంత బాగుంది. ఇందాక పాక చూపించారు కదా, పాక అటు లోపల ఏముందో చూద్దాం, అది కూడా చూద్దాం. చాలా అంటే చాలా బాగుంది ఈ ప్లేస్ అయితే మాత్రం. అలాంటి పురాతనమైనటువంటి అన్ని చూపించడం అంటే నాకు చాలా సరదా. అప్పట్లో ఉపయోగించిన రాతులు ఇవన్నీ కూడా మీరు చూడొచ్చు. ఈ పాక కూడా పడిపోయింది, బాగా శిథిలమైపోయింది. ఎంత కూడా చూడొచ్చు. ఒడ్ల మల్లమ్మ అంటే గాజుల మల్లమ్మ టెంపుల్ అది. లోపల ఇప్పటికీ కూడా కన్నీరు వస్తుంది, కళ్ళంటే నీళ్ళు వస్తాయి. ఆ నీరే మనకు తీర్థంగా ఇచ్చే గుడే ఇదే. ఇటువంటి మంచి ప్లేసులు అయితే మాత్రం మీరు వదులుకోకండి. చాలా అంటే చాలా పురాతనంగా ఇతిహాసాలు కలిగినటువంటి ప్లేసులు ఇవి. శ్రీశైలం కొండ అంతా కూడా ఒక అద్భుతాల కొండ. ఇక్కడ అన్ని చూడడానికి అయితే మాత్రం ఒక రోజు సరిపోదు. మీరంతా మంచి ప్లేస్కి వచ్చారు అనుకుంటున్నాను. మీరందరికీ కూడా చూపించే ప్రయత్నం అయితే చేశాను. మనమైతే ఇప్పుడు విశ్వామిత్రులు వారు తపస్సు చేసినటువంటి గుహ దగ్గరికి అయితే వెళ్దాం. అదైతే మాత్రం ఇప్పుడు మీకు చూపిస్తాను.
చూసారు కదా, చాలా అద్భుతం అంటే చాలా అద్భుతం. విశ్వామిత్రుల వారు మహాముని వారు ఇక్కడ తపస్సు చేసేవారు, తపస్సు చేసే ప్లేస్ ఇది. చాలా పురాతనమైనటువంటి గుహ. చూసారు కదా, ఈ లోపలికైతే ఉంది. ఇదే ఆ గుహ. ఇక్కడ నాగబంధంతో కలిసినటువంటి విగ్రహాలు ఉన్నాయి. ఈ గుహలోనే విశ్వామిత్ర వారు తపస్సు చేసేవారు.
ఘోర తపస్సు.
అంతా కూడా చూడొచ్చు మీరు.
అలా బయటికి దారి ఉన్నట్టుకుందంటే
దారి ఉంది ఇటు సైడ్
అలా చూడు, వెనకాల దారి ఉందా ఏంటి?
ఉంది ఉంది ఇదే దారి. ఇలా లో ఇలా లోపలికి వెళ్ళొచ్చు, అటు సైడ్ వెళ్ళొచ్చు. మన చుట్టూ లోపలికి అటు సైడ్ నుంచి బ్యాక్ సైడ్ వెళ్ళి చూద్దాం. ఇదైతే మాత్రం చాలా బాగుంది గుహ అయితే మాత్రం. విశ్వామిత్రుడు వారు ఇక్కడే తపస్సు చేసుకునేవారు. ఆ గుహ
రోజు అలా వచ్చే.
ఇదే ఆ గుహ. చూసారు కదా, చిన్న గుహ. ఇందులోనే విశ్వామిత్ర వారు తపస్సు చేసేవారు. చూసారు కదా గుహ ఎంత బాగుంది. చాలా పురాతనమైనటువంటి ప్లేస్ ఇది. తప్పకుండా మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా చిన్న కామెంట్ మాత్రం పెట్టండి. Thank you. గుహ ఉందా, చిన్న గుహ, అది కూడా మీరు చూడొచ్చు. లోపలికి చాలా లోపలికి ఉంది. నేనైతే లోపలికి చెల్లే ప్రయత్నం అయితే చేయలేదు. చూసారు కదా, ఇది చాలా పవిత్రమైన ప్లేసు, చాలా పురాతన ఇతిహాసాలు కలిగినటువంటి ప్లేసు. మీరు చూడొచ్చు. శ్రీశైలంలో ప్రతి కొండ, ప్రతి చెట్టు ఒక అద్భుతం, ఒక పురాతన ఇతిహాసం కలిగినటువంటి ప్రదేశాలు చాలా ఉన్నాయి. ఇవన్నీ చూడాలంటే ఒక రోజులోనే చాలదు, నాలుగైదు రోజులు ఉంటేనే కానీ ఇలాంటివన్నీ కూడా మనం చూడలేం. మీరు వచ్చినట్లయితే మాత్రం తప్పకుండా ఈ ప్లేసులన్నీ విజిట్ చేయండి. Thank you.